మన బండి కనిపిస్తుంది కదా 10R. So చేతిలో మీరు అమౌంట్ కూడా చూస్తారు. సో ఇవాళ అయితే బండి అయితే అమ్మేస్తున్నాం అనమాట. బాగా అనిపిస్తుంది గాయ్స్ నాకు. పైసలు తీసుకున్నా, అంతా తీసుకున్నా, లాస్ట్ ఒక వీడియో తీసి పంపించేద్దామని పైసలు.
అన్నీ ఇచ్చేసింది.
అరే ఎందుకన్నా పైసలు కొంచెం బండమ్ముడు కొనుక్కుంటా సెట్ నేను ఉండని షోరూమ్కి వెళ్ళి కొన్నావు కదా, ఉండని నేనైనా సెకండ్స్లో కొన్నా, అమ్మేసి ఏం ఫరక్ పడదు.
నీకు కూడా బాగానే ఉంది కదా మరి బండితో.
ఇది కొత్త ఉన్నప్పటి నుంచి కొని ఇప్పుడు ఇన్ని రోజులు పెట్టుకున్నావు, దీన్ని అమ్మేస్తా అంటావు ఏమన్నా?
ఏం చేస్తామా, ఎట్లా చేస్తాం చెప్పు.
అరే షోరూమ్కి వెళ్ళి కొన్నావా అన్న ఫస్ట్ హ్యాండ్లా?
నా దగ్గర పైసలు లేవు, నా పరిస్థితి బాగాలేదు.
అరే వెయిట్ చేయమన్నా, ఇప్పుడే అన్ని కావాలంటే
అరే ఒక 5 మంత్స్ ఆగరామన్నా.
నువ్వు కావాలని
లేదు అంతే.
ఎడికి అయితే టైం పడుతుంది దేనికైనా.
అన్ని ఒకటేసారి కావాలంటే ఎడికనైతే అన్నా
ఇగో ఒకసారి నేను స్టాండ్ తీసుకున్నా అంటే అంతేరా, నేను స్టాండ్ మీదనే ఉంటా ఇక అంతే.
వద్దు.
నేను బండి అమ్మినప్పుడు నాకు తెలిసిన దాని వాల్యూ. మనం వేరే బండి కొన్నా నీకు ఆ సాటిస్ఫాక్షన్ ఉండదా?
ఏది
నీకు మళ్ళీ ఇదే బండి గుర్తొస్తుంది.
అరే తీసుకోవచ్చు, మంచి మనకు సినిమా హిట్ అయిందనుకో
ఏ తీసుకోవడం
ఏ తీయరా నువ్వు, తీ తీ.
తీసుకోవచ్చు. మళ్ళా నువ్వు ఇగో నా మాట విను.
ఏ భయ నికాలో నికాలో.
నాకు కూడా ఎమోషనల్ ఉంది ఆ బండితో. నా బండి అంటే నాకు కూడా ఇష్టమే.
మరి ఎందుకు అమ్ముతున్నానా దాన్ని?
దాంతో రేజ్లా మంచి 4000 తిరిగింది.
సరే తిరిగినా పోయి దాన్ని ఎంజాయ్ చేసినా మంచిగా అంటే ఒక మాట, దాన్ని దాచెట్టుకొని దాచెట్టుకొని పెట్టుకుంటే ఎప్పుడు ఇంటికాడ ఏమైనా పని ఉంటాయి, వీడియో మాత్రమే తీస్తావు.
మరి
అరే నీకే ఎన్నోసార్లు అడిగి తీయలేడు.
దాన్ని నువ్వు అంత మంచిగా చూసుకొని ఇప్పుడు సినిమా కోసం అమ్మేస్తా, మాకు బాధ అనిపించదా అన్న?
భాయ్ రుకా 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 దో ఓ చడో. అరే వద్దు,
అరే భాయ్ ఉతారో భాయ్, ఉతారో.
అరే welcome back to Pareshan boys 1. ఇవాళ వచ్చేసి ఏంటంటే మన బండి కనిపిస్తుంది కదా 10R. So చేతిలో మీరు అమౌంట్ కూడా చూస్తారు. సో ఇవాళ అయితే బండి అయితే అమ్మేస్తున్నాం అనమాట. సో గైజ్ చాలా బ్యాడ్ సిచ్యువేషన్ అనమాట. సో ఇది దీంతో మంచి ఒక మంచి బాండింగ్ ఉండే నాకు ఈ 10Rతోని. ఈ 10Rతో ఎన్నో వీడియోలు చేసినాం, ఎన్నో మంచి మంచి వీడియోలు చేసి ఎంతో రీచ్ అయినాం పబ్లిక్లో. అండ్ రేజ్లో కూడా బండి ఆల్మోస్ట్ మంచిగా రేజ్లో కూడా మనకు మంచి పేరు తీసుకొని వచ్చింది. సో ఇదేంటంటే Babbuకి బెనర్కి వీళ్ళకి తెలియదు. అంటే నేను ఎందుకు అమ్మేస్తున్నా అంటే సినిమా తీస్తున్నా, మీ అందరికీ చెప్పినా కదా. సో గైజ్ రియల్లీ అంటున్నా, సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అండ్ ఈ సినిమా నెక్స్ట్ లెవెల్ పీక్స్లో పోతుంది అనమాట. సో గైజ్ ఇది చాలా ఎమోషనల్ మూమెంట్. సో బెనర్కి Babbuకి అయితే పిలిచి వీళ్ళందరికీ ఒకసారి బండి చూపించి పంపిద్దాం అనుకుంటున్నా. సో ఒకసారి బెనర్కి వాళ్ళకి వీళ్ళకి అందరికి ఫోన్లు చేస్తా. చేసిన తర్వాత వాళ్ళ రియాక్షన్ ఏముంటుంది, ఏంది సినిమా అంటారా లేకపోతే బండి అమ్మేయమంటారా అనేది ఈ వీడియోలో చూసి కామెంట్లో మెన్షన్ చేయండి. గైజ్ ప్రెసెంట్ అయితే ఇప్పుడు బెనర్కి ఫస్ట్ అయితే బెనర్కి చెప్దాం, ఎందుకంటే బెనర్కి బండి మీద చాలా ప్రేమ ఉంటుంది. సో బెనర్ ఏమంటాడో ఏమో చూసాం, ఎందుకంటే ఒక్కొక్కళ్ళ డ్రీమ్ అనమాట. అంటే ఈ బండి ఇట్లా ఉండడం ఒక్కొక్కళ్ళ డ్రీమ్. సో గైజ్ ఒక సైడ్ నుంచి చూస్తే ఏడుపు కూడా వస్తుంది.
జాగ్రత్తగా ఉండండి.
హలో హలో,
హలో అన్న. అన్న
ఈడ ఇంటి దగ్గరికి రా, 10R వెళ్ళిపోతుంది,
ఏడికి?
పంపించేస్తున్నా చెప్పినా కదా.
అరే మజాక్ ఆడకనా చెప్పినా వద్దని చెప్పి.
మజాక్ కాదు, ఇప్పుడు సినిమా తీయాలంటే పైసలు ఉండాలా, ఏదో ఒకటి చేస్తేనే అవుతుంది. ఉట్టిగా కావు, 2 కోట్లు అవుతుంది.
అరే దానికి బండి ఎందుకమ్మా అమ్ముడు, ఏదో ఒకటి చేసాం మనము కావాలంటే.
ఏదో ఒకటి కాదు, ఒకసారి రా, మొత్తం సెట్ అయిపోయింది, బండి వెళ్ళిపోతుంది రా.
అరే అన్నా నువ్వు మజాక్ ఆడకన్నా.
స్కూల్ దగ్గర ఉన్న మజాక్ కదరా. సో గైజ్ చెప్తుండేనే ఏడుపు వస్తుంది అనమాట, ఎందుకంటే ఈ బండి ఏదో ఒకటి చేయాలంటే ఒకటి అది చేసుకోవాలి కదా.
మరి ఎందుకన్నా అమ్ముతూ ఉండను రాదు.
సో గైజ్ బబ్బుకి అయితే ఫోన్ చేస్తున్నా.
ఉమ్, ఉమ్.
అరే అయిపోయిందా స్కూల్?
ఆ, అయిపోయింది.
ఇడికి రా జల్దీ, 10R వెళ్ళిపోతుంది,
ఆ?
10R వెళ్ళిపోతుంది రా. పంపించేస్తున్నా, సినిమా తీస్తున్నాం అన్నాం కదరా, పైసలు ఉండాలి.
ఐదు టైంలో ఎందుకు పంపుతావు? వస్తున్నామా? ఏడా ఏడా చెప్పు.
ఈడ రా, స్కూల్ దగ్గరికి రా. సో గైజ్ ఇది నెక్స్ట్ లెవెల్ ఏడుపు వచ్చేస్తుంది గైజ్ నాకు, ఎందుకంటే ఒకటి మనం లైఫ్లో ఎంతో సాధించి దీనికి ఎంతో కష్టపడి ఈ బండి అయితే కొన్నా అనమాట. సో మా అక్క సపోర్ట్ దీంట్లో చాలా ఉంది. బట్ ఇలా మా ఇంట్లో చెప్పకుండా, ఎందుకంటే ఈ సినిమా మంచి క్లిక్ అయిందంటే ఇట్లాంటి బండ్లు ఎన్నో తీసుకోవచ్చు. సో నేను మాట ఇచ్చేసిన సినిమా తీస్తున్నా అని, సో అట్లా అని చెప్పి బండి అమ్మేస్తున్నా. సో రాబోయే రోజుల్లో విత్ ఇన్ 2-3 మంత్స్లో నేను మంచి సినిమా కూడా మీ అందరి ముందట తీసుకొని వస్తా. మంచి కాన్సెప్ట్ ఉంది గాయ్స్, రియల్లీ అంటున్నా కదా. ఇప్పుడు దాకా సినిమా ఇట్లా సినిమా ఓవర్ తీయలే, అట్లాంటి సినిమా నేను తీయబోతున్నా. బాగా అనిపిస్తుంది గాయ్స్ నాకు.
A few minutes later.
ఇప్పుడు మనకి వేరే ఆప్షన్ అంటే మనకు కావాల్సింది అమౌంట్లో మన దగ్గర ఉన్న అమౌంట్కి బండి అమ్మితేనే అది అంత సెట్ అవుతుంది అనమాట. సో అట్లా అని చెప్పి చూసుకో, లాస్ట్ టైం పోతుంది బండి. ఎందుకని కాదు, పైసలు కావాలి కదా బెన్నర్.
అరే మొన్నటిది
ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, నేను ఇన్ని రోజుల నుంచి మనం ఇంత చేసినాం, ఇప్పుడు బండి నేను మళ్ళీ కొనుక్కోవచ్చు. దీంతో నాకు మంచి అటాచ్మెంట్ ఉంది, చాలా మంచి స్వీట్ మెమరీస్ ఉన్నాయి. కానీ కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి, అందుకని పైసలు తీసుకున్నా, అంతా తీసుకున్నా, లాస్ట్ ఒక వీడియో తీసి పంపించేద్దామని ఇక పైసలు లేవు.
అన్నీ వేసేసింది
అరే ఎందుకన్నా పైసలు గురించి బండి అమ్ముడు? బండి ఎందుకు అమ్ముతున్నావు దానికి? నీకు మొన్ననే చెప్పినా అన్న
ఎట్లా అడ్జస్ట్ చేస్తాం చెప్పు
సెట్ అయితలేవానే.
ఫస్ట్ బండి అన్న అంత మంచి రియల్ సపోర్ట్ ఇచ్చింది అన్న అమ్మ అని చెప్పి నువ్వు పెట్టుకుంటాను అన్న మొన్ననే.
అనుకున్నా, కానీ ఇప్పుడు సినిమా తీస్తామని మాట ఇచ్చిన కదా, సినిమాకి కూడా పైసలు కావాలి కదా.
అవునా నా సినిమా దానికి బండి ఎందుకు అమ్ముతున్నా అన్న? వేరే దగ్గర అడ్జస్ట్ చేద్దాం కావాలంటే.
ఇప్పుడు ఒక సినిమాకి మనకి
ఇప్పుడు దీనికి ఎంత వస్తాయి అమ్మితే?
సో ఇప్పుడు మనకి ఒక 18 lakhs వస్తాయి, 17, 18
18 lakhs 2 కోట్లు ఏడే సరిపోతాయి అన్న. వేడికి అడ్జస్ట్ చేద్దాం అన్న వేరే దాంట్లో.
లేదు సరిపోతాయి, అన్నిట్లో ఇది చేస్తే సరిపోతాయి మనకి. సో మనం అనుకుంది అది. నేను ఒకటే నీకు లాస్ట్లో, ఎందుకు నేను నీకు బండి అమ్మకంటే
అరే నువ్వు ప్లీజ్ అన్న బండి అమ్మకన్నా, దాని మొత్తం దాన్ని తిరిగింది లేదా 4000 తిరిగిందా నా బండి.
బండి. సో గైజ్ దీంతో ఎట్లాంటి మూమెంట్ ఉన్నాయంటే ప్రతి ఒక్కటి నాకు లైఫ్లో అన్నిటికీ మంచిగా చేసింది, నాకు ఒక మంచి పొజిషన్కి తీసుకొని వచ్చింది బండి.
అన్నీ మంచిగా చేసింది
బండి అంటే ఒక ఎమోషనల్ అనమాట
నా బండి అమ్మకానా ప్లీజ్ అన్న. సరే అన్న ఈ బండి ఒకటి అమ్మకానా, ఇంకా వేరే వేరే దారేం లేదా అన్న?
కెరియర్. ఇగో నేను ఒక ఈ బండి అయితే అయిపోయింది,
బండి అమ్మాలా చెప్పు దానికి.
లేదు అవసరం అయిపోయింది మొత్తం
వేరే దారి లేదానే.
అరే ఇచ్చేసా అన్న, అవసరం లేదు పైసలు ఇచ్చేసేయి.
పైసలు తీసుకున్నాక మళ్ళీ ఇప్పుడు అమ్మకంటే అరే నేను పిలిచింది నీకు బండి వెళ్ళిపోతుంది బండి
పైసలు
అరే బండి అమ్మేస్తున్నా అంటారా, ఇగో పైసలు కూడా తెచ్చుకుని పోయి అడ్వాన్స్.
తెచ్చుకున్నా, ఇచ్చేసారు పైసలు.
ఇప్పుడు వెళ్ళిపోతుంది ఒక అర్ధ గంటల.
బండి ఎందుకు అమ్ముతావు అయితే?
బండి ఎందుకు అమ్ముతావు అంటే ఇప్పుడు పైసలు కావాలా కదరా, ఇప్పుడు
అరే మొన్ననే అమ్మని చెప్పిండ్రా బాయ్.
ఎంత వస్తాయి అమ్మితే?
సినిమా తీస్తామని చెప్పినాం కదరా.
ఎంత వస్తాయి?
ఇప్పుడు 17-18 lakhs వస్తున్నాయి రా భయ్.
ఈయన బండే నా బండి అమ్మరు
నీ బండికి ఏమొస్తాయి రా పైసలు, నీ బండి అమ్మ అంటావు.
వస్తే 3 లక్షలు వస్తాయి అన్న నా బండి అమ్మితే.
అరే
2 లక్షలు
ఇంకా ఎక్కువ కావాలంటారా?
షోరూంలోనే 3 లక్షలు ఉందిరా, మళ్ళీ 3 లక్షలు ఎట్లా వస్తాయి రా మనం?
2 లక్షలు వస్తాయి అన్న చాలు. 3 లక్షలు
2 లక్షలతో ఏం చేస్తాం రా? 18 లక్షలు ఏడా ఇదేడా?
నేను అమ్మేసా
నీ Z9కి నీకు దాంతో మంచి అది ఉంది, మళ్ళీ ఆ బండి అమ్మితే ఎట్లుంటుంది?
ఏం కాదు, ఎట్లయినా సెకండ్ బండే అన్న అమ్మేసా, మేము మళ్ళీ వేరేది కొనుక్కుంటా. సెట్ నేను ఉండని అది షోరూమ్కి వెళ్ళి కొన్నావా ఉండని, నేనైనా సెకండ్స్లో కొన్నా అమ్మేసి ఏం ఫరక్ పడదు.
నీకు కూడా బాగానే ఉంది కదా మరి బండితో.
ఇది కొత్త ఉన్నప్పటి నుంచి కొని ఇప్పుడు ఇన్ని రోజులు పెట్టుకున్నావు, దీన్ని అమ్మేస్తా అంటావు ఏమన్నా?
నాకు కూడా ఏం చేయమంటావు రా చెప్పు.
అమ్ముతా అంటే ఎట్లా అన్న?
ఇప్పుడు
సినిమా కావాలంటే కొంచెం టైం తీసుకొని తీసాము.
సినిమా టైం తీసుకొని కాదు, 3 monthsలో నాకు సినిమా అయిపోవాలా. సినిమా అరే అసలు మనం నేను ఎన్నో ఉండాలరా, అందరి వల్ల నేను ఒక డౌన్ అయ్యి అందరి గురించి ఆలోచించి ముందు పోలేక నేను ఇంకనే అయిపోతున్నా. ఈ సినిమా మంచి ఆఫర్, ఈ సినిమా మంచి మన లైఫ్కి అందరికీ, నాకు ఒక్కొనికి కాదు అందరికీ సక్సెస్ అవుతుంది. అందరం సెట్ అవుతాం ఈ సినిమా వల్ల. ఎందుకంటే స్టోరీ అట్లాంటిది, కాన్సెప్ట్ అట్లాంటిది.
ఎవరి కోసం మారదద్దం.
నువ్వు ఇట్లా మాట్లాడితే ఏం చేయాలని అవసరం లేదా? సినిమా కావాలంటే కొన్ని రోజులు ఎట్లా సెటిల్ అయితే అన్న మన లైఫ్లో కొన్ని రోజులు టైం తీసుకున్నా వద్దానా సినిమా వద్దా ఏమో సినిమా
లేదురా అయిపోయింది బండి వెళ్ళిపోయే టైంకి నువ్వు
నా ఈ సినిమా పిచ్చి ఏం పట్టిందన్నా
కోసం బండి అమ్ముతా అంటావు.
ఏ తర్వాత చేద్దామన్నా సినిమా
నీకు నాకు అర్థం కాదు.
అరే సినిమా చేయాలా అంతే, సినిమా అంటే సినిమా అంతే.
అవునా,
వద్దనా ఇప్పుడే?
లేదు అవద్దు, అవసరం
సినిమా సినిమానే, నాకు బండి ఎందుకు అమ్ముతున్నా? నా బండి అమ్మక నన్ను బండి అమ్మకుండా చేసుకో సినిమా కావాలంటే బండి ఎందుకు అమ్ముతున్నావు?
విజయమున్నా విడిచిపోనా.
పైసలు కావాలా కదా.
బండి అమ్మితే ఎంతమంది ఫీలర్ చూసినావా అన్న?
అరే ఫీల్ అయ్యారు ఇక నేను ఏం చేస్తాం, మన కొన్ని ఉంటాయి కదా.
అన్నా బండి మీద అందరికీ ఉంటాయి అన్న. మన అసలు నేను ఆ బండి అమ్మినప్పుడే నేనే షాక్ అయినా, ఎంతమందికి ఇష్టం ఆ బండి అని చెప్పి.
అరే నీకు చెప్పినా దింపమని చెప్పి బండి.
అన్నా బండి దింపి అన్న ప్లీజ్.
భయ్ నికాలే భయ్.
అరే సో గైస్ ఫైనల్ అయితే మన బండి అయితే పోతుంది అనమాట.
నా బండి దింపి అన్నా, బండి ఏడికి పోయేది లేదా అన్నా?
అరే వద్దానా ఆగో, కొద్దిసేపు ఆలోచించానా?
పైసలు తీసుకున్నాం మళ్ళీ బండి తిప్పే అంటున్నావు, ఏం రిటర్న్?
ఏం కాదు, రిటర్న్ ఇచ్చే పైసలు అవసరం లేదు, రిటర్న్ ఇచ్చేద్దాం పైసలు. కొన్ని రోజులు ఆగి చేద్దామన్నా, వద్దు అమ్ముడు గిమ్ముడు వద్దు, బండి అమ్ముడు
అరే
సినిమా ఏ సినిమానే వద్దు.
వద్దు
సిచ్యువేషన్ అట్లాంటిది ఇప్పుడు కొన్ని
అరే నీ డ్రీమ్ బైక్ అన్నా, నువ్వు
అరే ఎందుకన్నా ఎప్పుడు
వదిలేస్తాడు.
ఇష్టపడి కొనుక్కున్నావు.
భాయ్ గాడి లేలేకే చల్లో
అరే గాడి అరే ఆగానా
అరే వద్దానా, ఆపానా ఆపు.
అరే తాళం ఉంచుకోనే దగ్గర.
నువ్వు
తాళం గుచ్చుకోయిందిరా, పైసలు ఇచ్చి అయినదే
మాట్లాడుతున్నావా అన్నా?
ఏ మళ్ళీ రిటర్న్ ఇచ్చానా
ఏం కాదు, రిటర్న్ ఇచ్చే
డ్రైవర్ అయినా
ఏమవుతుంది?
పైసలు.
వద్దు, అవసరం లేదు, బండి అమ్మేస్తున్నా అంతే, బండి
అరే
అరే వద్దానా అన్న, నేను బండి అమ్మే మస్తు బాధపడ్డా అన్న, నీకు అర్థం వద్దా నా బండి అమ్మకు.
అమ్మేస్తున్నా తమ్ముడు, అమ్మేస్తున్నా. ఏం చేస్తామా, ఎట్లా చేస్తాం చెప్పు, నా దగ్గర పైసలు లేవు, నా పరిస్థితి బాగాలేదు.
అరే షోరూమ్కి వెళ్ళి కొన్నావా అన్న ఫస్ట్ హ్యాండ్లా? అరే వెయిట్ చేద్దామన్నా, ఇప్పుడే అన్ని కావాలంటే
అరే ఒక 5 మంత్స్ ఆగుదామన్నా
నువ్వు కావాలని అన్ని ఒకటేసారి కావాలంటే
ఎడికి అయితే టైం పడుతుంది దేనికైనా.
ఒకసారి నేను స్టాండ్ తీసుకున్నా అంటే అంతేరా, నేను స్టాండ్ మీదనే ఉంటా ఇక అంతే.
ఎడికైనా వద్దు.
ఏడికి పోతుంది బండి
బంజారాహిల్స్ పోతుంది బాయ్ లేలేక.
అన్నా? వద్దానా అరే భయ్యా నక్కో భయ్యా, గాడి స్టార్ట్ నక్కో వద్దాం
అరే ఫోన్ చేసి చెప్పానా వద్దా అని చెప్పి.
ఆ తాళం
అది తాళం.
అరే నువ్వు ఆయన తాళం గుంజుకుంటున్నావు ఏంది?
ఉంచుకో.
వద్దు.
ఆ తాళం ఇచ్చి
అరే వద్దానా,
అరే ఆలోచించానా మళ్ళా?
ఏం చేస్తావు? అప్పుడు పైసలు అవసరం ఉన్నా ఏం చేస్తావు?
అరే కొన్ని రోజులు వెయిట్ చేద్దాం, పైసలు వచ్చేవారు కావాలంటే బండి అమ్ముడు వద్దు
నువ్వు అన్ని ఇప్పుడిప్పుడు కావాలంటే ఎడికైనా అన్న బండి ఎందుకు అమ్ముతా అంటున్నావు నువ్వు?
అరే ఇగో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది కూడా సిద్ధు మీదనే.
సరే నువ్వు బండి ఆగు, బండి ఆగు.
అన్నీ నేను ఇగో ఈ బండి కూడా కొన్నది సిద్ధు మీదనే.
అన్నా, నాకు తెలుసు అన్న, నాకు తెలుసు
ఇప్పుడు నేను సినిమా పేరుతో నేను సిద్ధు మీద ఉన్నారా అదే, ఒకటి చేస్తేనే ఒకటి అవుతుంది.
నువ్వు సిద్ధి మీద కొన్ని బండి ఎట్లా అమ్ముతావా నాను? వద్దు వద్దు, మేము అమ్మద్దని చెప్పి మేము కూడా సిద్ధి మీద ఉంటాం మరి.
మనం
వద్దు అమ్మకు.
ఏం చేస్తారా, మీకు ఉన్నాయి కదా. అరే బండ్లు స్ట్రీట్ ట్రిపుల్ ఉంది కదరా,
మా అమ్మాయిరా నా స్ట్రీట్ ట్రిపుల్ అమ్మాయి లేకపోతే
స్ట్రీట్ ట్రిపుల్ ఎందుకు? స్ట్రీట్ ట్రిపుల్ అమ్మ అది లోకల్ నడపనీకి నాకు నచ్చదు.
స్ట్రీట్ ట్రిపుల్ అమ్ము, ఇదమ్ము, మళ్ళా కావాలంటే బెనరని అమ్ముతా అంటుండే, అవి కూడా అమ్ము వస్తాయి.
అన్న. నువ్వు అసలు ఎప్పుడు మాట్లాడినావు, ఎప్పుడు అమ్మేసినావు, ఎప్పుడు అడ్వాన్స్ తీసుకున్నావు
నిన్ననే
స్ట్రీట్ ట్రిపుల్ అమ్మమంటున్నాము, ఇది వద్దంటున్నాము.
అన్న? ఎందుకన్నా అమ్ముడు వద్దానా, అమ్మినాక మళ్ళీ బాధపడతామన్నా
పైసలు లేవు, ఆ పరిస్థితి బాగాలేదు
మా బండ్లన్నీ అమ్మేద్దాం అలా కావాలంటే.
అన్న. ఏం కాదన్న, ఏమైందన్నా నీ పరిస్థితికి, ఏమైంది చెప్పు.
పైసలు లేకపోతే పాపం బండి ఎందుకు అమ్ముతున్నావు నాను?
ఇప్పుడు. కావాలా
అంత అర్జెంట్ ఏముందన్న?
ఒక 2 నెలలు ఆగు, టైం పడతాయో
ఒక రెండు నెలలు ఆగి చేసాం కదా,
అన్నీ తొందర పడుతుంది ఎందుకన్నా?
రావా అన్న పైసలు? ఒక 5-6 నెలలు అవుతాయి.
నువ్వు లాస్ట్ చూసుకో, పైసలు ఇచ్చేయాలి అంతే.
ఓవర్ లాస్ట్ చూసుకోం కాదు, వద్దన్నా ఏం కాదు, పైసలు రిటర్న్ అయిపోతుంది కదా.
నేను బండి పంపించాలి అంతే. అరే మొత్తం మాట్లాడినాక వద్దంటున్నావు ఇదిగా.
బండి అయితే వాళ్ళకి ఇలా ఇంకా బండి మన దగ్గర ఉంది కదా, వాళ్ళకి ఏం పైసలు తీసుకున్నా పైసలు రిటర్న్ ఇచ్చేసి అయిపోతుంది.
సో గైస్ ఇదైతే లాస్ట్ వీడియో అనమాట.
అరే లాస్ట్ లిస్ట్ ఏం లేదు
ఏం లాస్ట్ వీడియో కాదు,
బండి అయితే
ఏ
బండితో వీడియోలు వస్తూనే
పోతుంది.
దింపురా బండి దింపురు భయ,
ఉంటాయి.
బండి దింపురి.
బండి దింపు అలా దింపారా?
ఏ పిచ్చోరా, పైసలు తీసుకున్నా నేను, ఏం చేస్తావు?
ఏ ఇచ్చారా రిటర్న్ ఇచ్చారా ఏం చేస్తానా?
రిటర్న్ ఇస్తే తీసుకుంటారు పైసలు, ఎందుకు తీసుకోరు?
ఏం రిటర్న్ అట్లా ఎట్లా తీసుకుంటారు వాళ్ళు?
అరే నీకు ఎట్లా అమ్మాలనిపిస్తుంది అన్న చూడు ఒకసారి.
మజా కాడుతాం.
అరే నా బండి నా బండి నా బండి అన్నవా నా రేస్లో మళ్ళా.
అరే బాయ్ తుమ్ ఆओ, तुम आओ बाहर आओ भाई, तुम बाहर आओ.
మొన్నటిదాకా దాన్ని గాలి చచ్చిపోతే నువ్వు డైరెక్ట్ అమ్మేస్తున్నావు ఇప్పుడు దాన్ని.
అరే ఆయనకేడా దింపుతున్నావా
ఏ తీయానా వద్దు, నికాలో భయ్యా,
ఏ కింద కింద చూడు,
భాయ్?
నికాలో.
నక్కో రైందో రుకో, నక్కో భాయ్ రుకో, పైసే
ఏ నై
అరే కింద చూడు. నేను
తుమాకు భాయ్ దేనే కా రుకో.
ఏం కాదు పోనీ
గాడి
గాడి నైట్
నికాలదాము.
కాంబిని అయిపోయేదారి గాడి
నైన్ నక్కో. అరే పోతుందిరా, పైసలు తీసుకున్నా మళ్ళా వద్దు అంటున్నావు ఎందుకు?
వద్దానా, రిటర్న్ ఇస్తాం పైసలు వద్దు, అమ్ముడొద్దు, వద్దానా, అర్థం చేసుకో.
ఎందుకు? అరే నా ఇష్టం, నా బండి నేను అమ్ముకుంటున్నా.
నీ బండి అన్న వద్దు,
అరే మన అందరు సెట్ అవుతారు రా భయ్.
అవేదో ముందే అమ్మితే అయిపోతుండే, మాకు చెప్పకుండా అమ్ముతుండే, నువ్వు అమ్ముకుంటుండే.
ఏం కాదు, నా బండి అమ్ముతా, నా Z9 అమ్మేద్దాం
ఇప్పుడు మేము వచ్చినా వద్దు అమ్మనీయం మేము వద్దానా?
అరే నేను చూపియడానికి పిలిచినారా?
అన్న, నా Z9 అమ్మే అన్న కావాలంటే దాని కూడా వస్తాయి పైసలు 10 లక్షలైనా.
ఓ ఇది అమ్మాయి, ఇది ఎంత అంత అమ్మాయి కావాలంటే స్ట్రీట్ రూపాయలు అమ్ముకో, ఇది అమ్మకు
నీ దగ్గర ఖాళీగానే ఉంటుంది.
వద్దు. ఖాళీ ఎందుకు నడుపుతారు, నువ్వు నడుపుతావు కదా,
4000 తిరిగిన బండి, 4000 కిలోమీటర్ తిరిగింది, 2 సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడే నువ్వే ఒక ఎమోషన్ అన్నావనా, ఎమోషన్ అమ్ముకుంటావానా?
ఎమోషనల్ అంతే ఇక ఏముంది, ఒక
వద్దు అవసరం లే.
బండి ఎక్కించేసి పంపించేసినా కూడా నా ఏమైంది, కాలనే చేసిన అయితే బండి వెళ్ళిపోతుండే.
లైఫ్లో ఒకటి వస్తుంది, ఒకటి పోతూ ఉంటుంది. లే పోతుంది బై లేలేకే చల్ల
ఏ నాయి బాయ్ తుమ్ నికాలో.
నైన్ లేదు
అరే తుప్పుర్రా బే.
తీసుకోను అని
దానప్పుడు ఇనురా నా బండి అమ్మద్దానా, అమ్మకు అదృష్టం వచ్చిన బండి నీకు అది అది ఎంతో ఎంతో సాధించింది నీకు, ఎంతో అదృష్టం తెచ్చింది, దాన్ని నమ్ముకున్నాం అనుకో వద్దానా, మంచిగా ఉండదు.
ఏం చేస్తాం?
నేను బండి అమ్మినప్పుడు నాకు తెలిసిన దాని వాల్యూ. మనం వేరే బండి కొన్నా నీకు ఆ సాటిస్ఫాక్షన్ ఉండదా, నీకు మళ్ళీ ఇదే బండి గుర్తొస్తుంది.
ఏది? అరే తీసుకోవచ్చు, మంచి మనకు సినిమా హిట్ అయిందనుకో
ఏ తీసుకోవడం
ఏ తీయారా నువ్వు తీ.
తీసుకోవచ్చు. మళ్ళా నువ్వు ఇగో నా మాట విను, ఇగో పోతుందా కింద దిగు,
ఏ భయ నికాలో నికాలో
ఏమి కాదు, వస్తున్నా బండి.
ఏ గుంజే ఆడ గుంజే
కింద దిగు అన్నారు, కింద దిగు.
అరే ఆగన్నా, అరే
ఏం చేస్తున్నా?
బాయ్ స్టార్ట్ కరో.
అరే వద్దానా,
అరే పైసలు తీసుకున్నావా పిక్చరేనా?
ఏ నీచే
పైసలు ఇచ్చానా, అవసరం లేదు అన్న. ఈ బండి ఫస్ట్ బండి కదా ఇది, పెద్ద బండాలా
అన్నా నువ్వు తీయాలా?
ఏది పెద్ద బండిలో ఫస్ట్ బండి ఇదే.
నా, మరి ఎట్లా అమ్ముతావా? వద్దు అమ్మకు అవసరం లేదు.
సరే నువ్వు కిందికి రా, నువ్వు కిందికి రా.
అరే ఏదో ఒకటి చేసి వేద్దామన్నా, అడ్జస్ట్ చేద్దాం కదా.
నువ్వు ఏం అడ్జస్ట్ చేస్తావా? లాస్ట్ అమ్మేస్తున్నా.
అమ్మేస్తున్నా అంట మళ్ళా
అమ్మేస్తున్నా. సక్సెస్ అయినా కొన్నా ఫస్ట్ బండి అన్న అది.
నేను సక్సెస్ అయినాక కొన్నా, కానీ ఇప్పుడు నాకు సిచ్యువేషన్, నాకు పైసలు కావాలి అంతే. నేను ఫిక్స్ అయినా పైసలు నేను తీసుకున్నా,
అరే సినిమా కోసం అమ్మేస్తా అంటుండు.
Z9 అమ్మేద్దామన్నా కావాలంటే,
పైసలు తీసుకున్నా అంత చేసి
సినిమా అవసరం లేదన్నా,
Z9 అమ్మేద్దామన్నా వస్తాయి 9-10 లక్షలు వస్తాయి, 9 లక్షలు వస్తాయి
అరే ఏం Z9 అమ్మితే ఎంత వస్తాయి? ఒక ఏం 9 10 7 8 లక్షలు వస్తాయి. దానికి అమ్మితే 2 లక్షలు, 10 లక్షలు ఏమవుతుందా?
చాలు, 10 వస్తాయి అన్న, వేరే అడ్జస్ట్ చేయలేమా చెప్పు.
మా బండ్లు గిట్ట అమ్ముదామన్నా.
అన్న
ఎవరు అందరు అమ్మితే ఏందిరా, ఒక బండి పోతే చాలు, అందరు బండ్లు అమ్ముకుంటే ఏం చేస్తారా?
ఆ ఒక్క బండి అన్ని బండ్లకి ఈక్వల్ అన్న, అది పెద్ద బండి అన్న, ఉండని అది ఉండాలా?
మళ్ళా
ఉండని నాకు కూడా ఎమోషనల్ ఉంది ఆ బండితో. నా బండి అంటే నాకు కూడా ఇష్టమే.
మరి ఎందుకు అమ్ముతున్నా దాన్ని?
దాంతో రేజ్లా మంచి
ఆ ఏడుపులోనే చెప్తున్నా ఎంత ఇష్టమా నీకు.
నాకు పైసలు తీసుకున్నాం వద్దు మనకు.
అదే దింపురా
వద్దన్నా. అరే సినిమా అవసరం లేదు,
ఇచ్చేద్దామన్నా మళ్ళా. భయ నికాలో
అన్న ఎంతో కష్టం
టైం తీసుకొని తీసుకుందాం అన్న సినిమా
నికాలో భయ్ నికాలో.
అరే
కావాలంటే.
భయ్ నికాలో, భయ్ గాడి నికాలో.
అరే నికాలో
అరే ఇరిగిపోతుంది బండి, పడుతుంది అట్లా చేయొద్దు.
అవునా దింపు మన భయ్, కింది దింపు, బండి కింది దింపు.
నికాలో. అరే తీరా భయ్ భయ్ నికాలో భయ్, క్యా దేఖ్ రే తుమ్, నికాలో తుమ్.
నీకు బండి ఇరిగిపోతుంది అన్న
అరే అరే
ఇష్టంగా ఉన్న బండి అన్న ఇది.
కింద దిగు, కింద దిగు అన్న, కింద దిగు, కింద దిగు అన్న,
అరే అది తీరా. అరే ఏందన్నా
అరే
కింద దిగు. అది ఇరుగుతుందిరా బండికి, ఎంకకు వస్తుంది. కింద దిగు,
దించెప్పి అన్న, వద్దు
భయ్యా
కింద.
దించెప్పి.
నికాలనా తుమ్.
నేను నక్కో నికాలు. అయ్యి పైసా ఇగో, అరే పైసలు తీసుకున్నారా పిచ్చోనైరా అయ్యింది
అరే ఇచ్చేసేయనా మళ్ళా ఇచ్చేసేయ్.
పైసలు ఎవరి దగ్గర నుంచి
పైసలు
తీసుకున్నావు?
అవునా తీసుకున్నాను, ఏం ఖర్చు పెట్టలే కానీ ఉన్నాయా ఇచ్చేసి రిటర్న్.
బోర్డు ఇగో ఉన్నాయి, ఖర్చు అయినాయి. ఒక జాగాలో అడ్వాన్స్
ఒక్క రూపాయి ఖర్చు చేయలే కదా అన్న.
ఏందా
ఇంకా
పంపిన అయినాయి, ఖర్చు అయినాయి.
అన్నా ఇష్టమైన వస్తువుల మీ సినిమా తీసుడు ఏందన్నా?
ఏమో
అప్పుడే సినిమా క్లిక్ అవుతుంది. మన
అన్నా
ఎక్కడ లాజిక్ అన్నా?
అంతే.
ఇదేం లాజిక్ అన్నా?
అరే ఒకటి ఒకటి పోతే ఒకటి వస్తుంది, మీరు అర్థం చేసుకోరు అంతే. ఇక ఎక్కువ అది చేయకండి.
అట్లా అని చెప్పి పెద్ద బండి అమ్ముకుంటావా అన్న?
ఇప్పుడు బండి అమ్మి సినిమా సరే సినిమా క్లిక్ అవుతుందా?
నేను
వస్తే 20 రావా అన్న?
అరే అందరు బండ్లు అమ్మితే ఇది ఒక్క బండి పైన తిరుగుతారా?
వస్తాయి, కళ్ళు మూసుకొని వస్తాయి.
ఈ బండి తీస్తామా?
తిరుగుడు వద్దన్నా, ఉంటే చాలన్నా.
అన్నా లోన్ తీద్దామన్నా.
బండి నేను ఈ బండి మీద తిరుగుతా, చిన్న బండి పైన.
అన్న బండి జీప్ అమ్ము, జీప్ అమ్మాయి, నా జీప్ అమ్మాయి, జీపు బండి అమ్మాయి.
ఎన్ని బండ్లు లేవన్నా?
అరే అది నీకున్నా, నీకున్న సామాన్ నేను ఎందుకు అమ్ముతారా?
ఎంత వస్తా? 5 లక్షలు రావా అన్న?
ఎట్లయినా వాడతలేవు అది.
అన్నా ఇప్పుడు ఈ సినిమాకైతే అందరి గురించి ఆలోచిస్తున్నావు కానీ బండ్లు మాత్రం అమ్మద్దా అన్నా?
అంటే
అరే అరే మీకు ఒక లాజిక్ అర్థమవుతుందా? ఇదిగో ఇనో నేను ఒకటి చెప్తా.
లాజిక్ మ్యాజిక్ ఏం లేదా, నా బండి అమ్మొద్దు అంటే అమ్మొద్దు అంతే.
ఇగో అందరు బండ్లు అమ్మేస్తే ఆ పైసలు కలెక్ట్ అవుతాయి.
అందరు బండ్లు కాదు, Z9 ఒకటి అమ్మేయి
అరే ఒకటే బండి పోయింది అనుకో, అందరు అమ్మేసినాక ఎట్లా తిరుగుతారా?
అన్నయ్య నువ్వు అనుకోవచ్చు అన్న ఇదే సినిమాకి ఈ బండి కూడా లక్ ఉంటుందని. లక్ ఇప్పటివరకు ఉంది కదా అన్న నీకు.
సరే అన్ని బండ్లు అమ్మేసినా ఎంత వస్తాయివా?
వస్తాయన్న 15 లక్షలు వస్తాయి. అలా అది ఒక 3 లక్షలు తక్కువ పడుతుందేమో.
అంతే. అది ఏంటన్నా అప్పు తీసుకుందాం కావాలంటే,
ఇప్పుడు ఎందుకురా ఇవన్నీ బాధలు?
మళ్ళీ కట్టేసామన్నా. సినిమా హిట్ అయితే ఎట్లనా?
సినిమా వద్దు కొడతా పడమని
వద్దన్నా వద్దు.
ఏం కొడతా? వద్దు, అవసరం లేదు సినిమా,
ఫిక్స్ అయిపోయినాం అంతే. సినిమా అన్నప్పుడు సినిమా అంతే.
అన్న ఇన్ని కష్టాలతోనే వద్దన్నా సినిమా.
వద్దు, అవసరం లే.
నువ్వు ఇంత కష్టపడుతూ సినిమా తీస్తే ఏమొస్తుంది అన్న?
లేనా?
మాకు కూడా ఉండాలి కదా హ్యాపీనెస్
అరే మీరు ఒకటి చెప్పుర్రా, స్టోరీ ఎట్లుంది? ఆ సీన్ నేను చెప్పిన
అన్న.
స్టోరీ బాగుంది,
స్టోరీ వేరే లెవెల్.
స్టోరీ 100% హిట్ అవుతుంది అన్న, స్టోరీ 100% హిట్ అవుతుంది.
చాలు మళ్ళీ ఇట్టయితే. ఇగో మనం ఇప్పుడు సరే నేను ఇప్పుడు ఏం చేయమంటారు చెప్పుర్రు నాకు.
బండి అయితే అమ్మకానా?
అంతే అన్న.
బండి అమ్మంది ఎడికెళ్ళి అవుతుందిరా?
అరే దాన్ని తిరిగింది లేదు, దాన్ని చేసి అసలు ఏ ఎక్కువ తిప్పినా దాన్ని ఏమన్నా సరే తిరిగినా పోయి దాన్ని ఎంజాయ్ చేసినా మంచిగా అంటే ఒక మాట.
4000 తిరిగింది. మరి
దాన్ని దాచెట్టుకొని దాచెట్టుకొని పెట్టుకుంటే ఎప్పుడు ఇంటికాడ ఏమైనా పని ఉంటాయి, వీడియో మాత్రమే తీస్తావు.
అరే నీకే ఎన్నోసార్లు అడిగితే ఇయ్యలేడు
దాన్ని నువ్వు అంత మంచిగా చూసుకొని ఇప్పుడు సినిమా కోసం అమ్మేస్తా మాకు బాధ అనిపించదా అన్న?
బండి అయితే అమ్మకన్నా
ఏదైనా లోన్
వద్దన్నా బండి అమ్మకన్నా,
పైసలు పైసలు
అయినా తీసుకొని తీసామన్నా సినిమా
కొంచెం టైం తీసుకొని
బండి
తీసుకున్నావు, రిటర్న్
చేద్దామన్నా
అమ్మకన్నా.
ఇచ్చేసాం గమ్మున వాళ్ళకి.
సినిమా.
అన్న. అయితేలే
బండి మన దగ్గర పెట్టుకుందాం అంతే. ఎక్కువ రోజులు ఆగి తీసాం సినిమా కావాలంటే
అరే ఇగో
లేట్
మా బండ్లు అమ్మేసాం.
అసలు ఈ మాటికి ఎన్నో ఉండాల, కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మనం ఎదగలేకపోయినాం. కరెక్ట్ టీమ్ అంటే కరెక్ట్ మ్యాన్ పవర్ లేక, మనకు డైరెక్షన్ డిఓపి అట్లా అట్లా లేక, ఇప్పుడు మనం ఏదైనా పెద్ద చేస్తున్నాం అంటే భర్పూర్గా మనం ఖర్చు పెడితేనే దానికి ఒక సక్సెస్ అనేది ఉంటుంది. ఇప్పుడు దీడ కూడా ఇదొద్దు అదొద్దు, మనం కొన్ని ఉన్న దానికే మనం చేద్దామంటే కష్టం అవుతుంది.
అన్న ఇప్పుడే అమ్మి చేయాల్సిన అవసరం ఏముందన్న?
ఇప్పుడు
కొన్ని రోజులు లేట్ అయితే అవుతుందేమో, తర్వాత చేద్దాము.
అరే ఒకసారి నేను మాట వదిలినా అంటే ఆ మాట మీద ఉంటాను అంతే. చేయాలన్నప్పుడు
వదిలినావన్నా?
నువ్వు టైం తీసుకుందామన్నా.
చెయ్యొద్దు అంటలేం కదా, టైం తీసుకొని చేసుకోనా.
1000 RR వస్తుందా? 1000 దీని పర్ఫార్మెన్స్
మంచి సాధించింది.
ఎంత ఖుషి అయినా ఎంత ఖుషి అయినా చెప్పు.
వేరే ఉండే. అన్ని బండ్లలో ఇది ఒక యాంటిక్ బండి ఉండే అనమాట.
ఫస్ట్ టైం నడిపి నువ్వు ఆ బండి మీద కొట్టినావు అన్న, నువ్వు అంత సెంటిమెంట్ అన్నా.
అరే ఎంతమంది ఫోటోలు తీసుకుని తెలుసా ఆ బండికి వచ్చి, అసలు ఎక్స్పెక్ట్ చేయలే అట్లా కొడుతుందని చెప్పి అట్లా కొట్టేసింది బండి.
ఆలోచించుడు కాదు, ఏ ఫిక్స్ అంతే.
అరే అన్న
ఏ లేదన్నా మేము ఒప్పుకోం.
అరే అన్న బండి అరే సరే బండి ఎట్లా పోతుంది?
బండి
బాయ్ నికాలో.
గాడి లేలేకే జాओ, పైసే మైనే
ఏ నై నై
తాళం నా దగ్గర తీసుకు కొడితే పోవద్దు బండి.
వాడు బతికేటోడు, అర్థమైందా?
అన్నా ఏం చెయ్యమన్నా
వానికి అది చేస్తే
బండి
బండి తీసాం
అరే అరే బండి పడుతుందిరా పిచ్చోడేనా, బండి పడుతుంది దిగు.
నేను ఎత్తిస్తా మళ్ళా. ఇప్పే ఇప్పేసేయ్
భయా తోడ అవుతున్నాం
తీసే బెన్నర్ ఎక్కువ
అరే
భయ్యా, ఫస్ట్ స్టార్ట్ కరికే నికాలో.
భయ్, ఉతారో భయ్ గాడి
అర్థం, ఇంతమంది వద్దంటారు.
దిగు అన్నా దిగు. అరే బయట నక్కో బై.
అన్న.
అరే బండి ఖరాబ్ అవుతుంది బెన్నర్.
అన్న కొంచెం టైం తీసుకో. సరే అన్న, వద్దు ఆగురు అన్న, టైం తీసుకొని చేసామన్న కావాలంటే.
బాయ్ నికాలో.
ఏం టైం తీసుకుంటాం రా?
సినిమా టైం ఒక 5-6 నెలలు టైం తీసుకొని చేసామన్న.
ఆయన 3 నెలల్లో సినిమా బయటికి రావాలంతే.
3 నెలలు అంటే ఏడికైనా అవుతుంది అన్న.
అరే అవన్నీ మజాక్ ఆడుతున్నారా దిగురి
లేదన్నా వద్దన్నా, నువ్వు కొట్టిన సరేనా.
భాయ్, రుకా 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 దో ఓ చడో. అరే వద్దు, పిచ్చోడైనా వద్దు, అవసరం లేదు.
అరే ఏం చేయడా అన్న?
అరే భయ్ ఉతారో భయ్, ఉతారో.
అరే పిచ్చోళ్ళు వీళ్ళకి నేను చెప్తే అర్థమైతేలే. బండి సర్వీసింగ్కి పోతుందిరా నాయనా అంటే వీళ్ళేమో తీసుకొని బండి అమ్మేస్తున్నా అని. సో గైజ్ మనకి అంత పొజిషన్ రాదు.
అన్నా నువ్వు ఏందన్నా నాకు అర్థం కాదు.
ఈ బండి నాకు ఇమోషనల్ అనమాట. సో ఈ బండి అస్సలకి అమ్మా నేను. ఈ బండిది ఒక నాకు ఒక స్వీట్ మెమొరీ ఉండాలని చెప్పి 2002 years అవుతుంది, స్టిల్ 4000 తిరిగింది బండి. అండ్ మనం పూణే పోయినప్పుడు కూడా రేజ్లా మనకు మంచి సాథ్ ఇచ్చింది. నేను ఎప్పుడు బండిలకు అంత ప్రేమించాను, కానీ ఈ బండితో నాకు మస్తు లక్ వచ్చింది.
కిక్ అవుతాం వచ్చు
ఇది ఉట్టి చెప్తున్నా, నిజం చెప్తున్నా
నిజంగానే బండి ఎందుకు సర్వీసింగ్కి పంపిస్తున్నావా ఎడ్డోడా?
అన్న. ఒక మా సర్వీసింగ్ పంపాలంటే నడుపు కూడా పోవచ్చు.
మరి పైసలు గిసలు పెట్టుకొని.
నువ్వు ఇప్పుడు మేము వద్దంటున్నామని చెప్పి సర్వీస్ అని చెప్పి అమ్మేసినావు అనుకో, మళ్ళీ అప్పుడు ఇప్పుడు సర్వీస్కి పంపిస్తాను అమ్మేస్తే
ఏది ఏలే ఏమమ్మావా? అరే మళ్ళీ అదే అంటున్నావు పిచ్చోడా.
మనం కూడా బండితో,
మనం చెప్పిన మాటలే చెప్తుంది చూసినావా?
సో గైస్
మనం పోదాం బండితో.
సర్వీస్ అనుకుంటా అన్న బండి అయితే అమ్మక నన్ను.
సరే, అరే వీళ్ళు అమ్ముతాలే, బండి ఎందుకు అమ్ముతారా? పైసలు నావిరా, పైసలు 18 లక్షలు ఉన్నాయా చూడు, 5 లక్షలు ఉన్నాయా అవి.
అవునా అడ్వాన్స్ తీసుకున్నాను అన్న ఇప్పుడే
ఇక్కడి అన్న మాకు లెక్క పెట్టే ఛాన్స్ ఏడిచ్చినా అన్న. ఇక్కడి అప్పటి నుంచి కట్టలు చూపిస్తున్నా ఇక్కడి.
అన్నా.
సో గైస్ ఫైనల్లీ చూస్తారు కదా, బండి అయితే సర్వీసింగ్ పోతుంది.
ఫస్ట్ బండి దింపనా, బండి సర్వీస్కి పోతుంటే నేను తీసుకోదా సర్వీస్కి, నడుపు కూడా పోతా
అబ్బాయి గాడి ఉతారదో బాయ్ గాడి ఇలా నమ్ముతలేరు. సో గైస్ ఫైనల్ అయితే బండి ఏ అమ్ముతలేరు రా బాయ్, ఎందుకు అమ్ముతా
అన్న. నిజంగా అమ్మతలేవు బండి అయితే.
ఏ అంతేలే,
బండి? అమ్మా నేను బండి ఎందుకు అమ్ముతా? మీరు ఏమనిపించిందిరా మీకు?
దింపే దింపే బండి దింపే.
మీకే వచ్చారా ప్రాంకులు, మాకు రావా?
దీన్ని ఎక్కేగా నిజంగా అనుకురాలు.
ప్రాంక్ అంటే ఎమోషనల్ ఏమన్నా బండి అన్ని బండి కాబట్టి.
సో గైస్ రియల్లీ ఇగో ఇగో చెప్తా, ఇగో నాకు బండి అమ్మనీయలే, వీడు బండి అమ్ముతా అన్నాడు, వాడు బండి అమ్ముతా అన్నాడు, వీని బండి అమ్ముతా అన్నాడు, వీని దగ్గర ఏం లేవు కిడ్నీలైనా అమ్ముతాడేమో అన్నాడు.
కిడ్నీలు ఎందుకు అమ్ముతాను?
అమ్మవా? సో గైస్ చూసిరా?
అమ్మేస్తా కిడ్నీలు లివర్లు అన్నీ అమ్మేస్తా చాలా.
కట్టప అమ్మినా ఒక లెక్క ఉంటుంది.
సో ఇట్లా.
దింపు దింపు.
కట్టప.
కట్టప ఊరు కొనడు.
పనికిరావా?
<laughs>